జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. దుర్గా శరన్నవరాత్రుల శుభాకాంక్షలు వాసవి శతమానంభవతి ప్రేక్షకులందరికీ. నవరాత్రుల యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం మానేపల్లి జ్యువెలర్స్.
నవరాత్రి మహోత్సవం వచ్చిందంటే భారతదేశం అంతా ఆధ్యాత్మిక శోభ విరజిల్లే కాలం. సాక్షాత్తు ఆ దుర్గమ్మ తొమ్మిది అవతారాలను తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతో మరియు నియమనిష్టలతో కొలిచి అమ్మవారి కృపకు పాత్రలయ్యేందుకు సగటు హిందువు పరితపిస్తూ ఉంటాడు. సంస్కృతం నుండి తీసుకోబడిన ఈ నవరాత్రి అనగా తొమ్మిది రాత్రులు జరుపుకునే పూజ అని అర్థమవుతున్నది. చంద్రమాన పంచాంగం ప్రకారం నవరాత్రులు ఒక సంవత్సరానికి ఐదు వస్తున్నప్పటికీ వాటిలో మార్చి ఏప్రిల్లో వచ్చే వసంత నవరాత్రి మరియు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో వచ్చే శరత్ నవరాత్రి లేదా శరత్ నవరాత్రులు ప్రముఖమైనవి. శక్తి రూపిణి అయిన అమ్మవారి పూజలు జరుపుకునే తొమ్మిది రోజులను నవరాత్రులని, శరత్ ఋతువు ప్రారంభంలో వచ్చే పూజలు కనుక శరన్నవరాత్రులుగా పరిగణిస్తారని పెద్దల మాట. మహిషాసుర మర్దిని పేరెలా వచ్చిందంటే, అయితే ఈ నవరాత్రి కథనం ప్రకారం దుర్గమ్మ తల్లి మహిషాసురుడు అనబడే అహంకారానికి ప్రతిరూపమైన రాక్షసునితో నవరాత్రులు జరిపిన యుద్ధమని పురాణాలు చెప్తున్నవి. మహిషాసురుని వధించినందుననే దుర్గమ్మ మహిషాసుర మర్దినిగా కొలవబడుతున్నారు. యుద్ధంలో జగన్మాత విజయోత్సురాలైన పదవ రోజునే విజయదశమిగా పండుగగా జరుపుకుంటున్నాం. ఆయుధ పూజ మరి ఒక కథనం ప్రకారం రాముడు రావణుపై సాధించిన విజయానికి ప్రతీక విజయదశమి అని, అలాగే వనవాసం ముగించుకొని పాండవులు జమ్మి చెట్టుపై ఉంచిన తమ ఆయుధాలను తీసిన రోజున విజయదశమి కాబట్టి అదే రోజు ఆయుధ పూజ చేయడం ఆచారంగా మారిందని చరిత్ర చెప్తున్నది. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజున ఒక్కో అవతారంలో పూజించడం ఆనవాయితీ. పూజల్లో ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన రంగుని వాడతారు. నవరాత్రి పూజ విశిష్టత. నవరాత్రి పూజను నవదుర్గాల రూపాల్లో మొదటిదైన శైలపుత్రితో ప్రారంభిస్తారు. తొమ్మిది రోజులు చేయలేని వారు ఐదు రోజులు, ఐదు రోజులు చేయలేని వారు మూడు రోజులు, మూడు రోజులు కూడా చేయలేని వారు కనీసం ఒక రోజైనా పూజ చేసినట్లయితే సంవత్సరం అంతా అమ్మవారిని ఆరాధించిన ఫలం లభిస్తుందని శాస్త్రవచనం. నవరాత్రి వ్రతం ద్వారా తనను ఆరాధించిన వారిని దుర్గాదేవి అనుగ్రహిస్తుంది. నారద పంచరాత్ర గ్రంథంలో నవ అనే శబ్దానికి పరమేశ్వరుడని, రాత్రి అనే శబ్దానికి పరమేశ్వరి అని అర్థాలు ఉన్నాయి. ఈ ప్రకారం చూస్తే పార్వతీ పరమేశ్వరుల ఆరాధనే నవరాత్రి వ్రతం.
నవరాత్రుల రోజువారి విశిష్టతలు. తొలి రోజు అమ్మవారి అవతారం శైలపుత్రి. దుర్గా శరన్నవరాత్రుల్లో ప్రారంభమయ్యే తొలి అవతారం శైలపుత్రి. శైల అనగా రాయి అని, పుత్రి అనగా కుమార్తె అని అర్థం. శైలపుత్రి పర్వతరాజైన హిమవంతుని ప్రథమ పుత్రిక పార్వతీదేవి. శిరస్సును అలంకారంగా బాలచంద్రరేఖను ధరించి ప్రతిశూలాన్ని చేతబట్టి ఎద్దు వాహనంపై కూర్చున్న అవతారమే శైలపుత్రి. ఈ రోజు అమ్మవారికి పొంగిలి నైవేద్యం పెట్టి అర్చిస్తే అభిష్ట సిద్ధి కలుగుతుంది. అయితే ఈ రోజున అమ్మవారిని పూజించే వారికి రాయి కంటే దృఢమైన దైవ బలాన్ని కరుణిస్తారని ప్రతీతి. ఈ తొలి రోజు ఎరుపు రంగు. ఎరుపు రంగు క్రియను మరియు శక్తికి ప్రతీక.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो चार सौ ग्यारह था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब पचासी पहले का और एक सौ बत्तीस खाने के बाद का है।
Homeocare International.
ఈ రోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం. Vasavi and silver star K C G F Kota Suresh Babu, international senior vice president, Pamuru, district B two zero seven eight. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi and golden star K C G F Shreyobhilashi Pulavarthi Ramesh, region chairperson, Waltair Kapur, district B two zero one A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi and diamond star K C G F Gunda Sridhar, zone chairperson, Suryapet, district B one zero four A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi and Uppala Sandhya, zone chairperson, Vanitha Bhagyanagar, district B one zero two A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధామానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Konduru Naveen Kumar, club president, Wanaparthy Gold, district B one zero eight G వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Talluri Annapurna, club president, Vanitha Kanigiri, district B two zero seven G వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian D Ayyappa, club secretary, Sabbavaram rural వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, ten year choices one three six nine and twelve months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ త్రీ ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. K V B digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లిరోజు జరుపుకున్న వారందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.